Welcome to SN Channel. EPFO ఖాతాదారులకు కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ శుభవార్త తెలిపారు. ఖాతాదారులకు EPFO సేవలు మరింత చేరువ చేసేందుకు 2025 మే, జూన్ నాటికి EPFO mobile అప్లికేషన్తో పాటు EPFO ఖాతాలోని డబ్బును ATMలో కూడా విత్డ్రా చేసుకునేలా డెబిట్ కార్డు సదుపాయాన్ని తీసుకొస్తామని ఆయన తెలిపారు. EPFO 2.0లో భాగంగా ఈ వ్యవస్థల మొత్తం సాంకేతిక పరిజ్ఞానాన్ని, IT సిస్టమ్ను అప్గ్రేడ్ చేసే దిశగా కేంద్రం ముందుకు వెళ్తుందని తెలిపారు. ప్రస్తుతం ఈ ప్రక్రియ కొనసాగుతుందని, జనవరి నెలాఖరులోగా పూర్తయ్యే అవకాశం ఉందని, ఇది పూర్తి కాగానే 2025 మే లేదా జూన్లో EPFO 3 point యాప్ను కేంద్రం ఖాతాదారులకు అందుబాటులో తీసుకురావాలని డిసైడ్ అయింది. EPFO సబ్స్క్రైబర్లకు బ్యాంకింగ్ ఫెసిలిటీని అందించడమే ఈ యాప్ ముఖ్య ఉద్దేశం. EPFO డబ్బుకు సంబంధించి క్లెయిమ్ సెటిల్మెంట్ ప్రక్రియ ఈ యాప్ వల్ల సులభతరం కానుంది. ఈ సేవలను అందించే విషయంలో సమన్వయం కోసం కేంద్ర ఆర్థిక శాఖ, ఆర్బీఐకి మధ్య చర్చలు కొనసాగుతున్నాయి. ఈ చర్చలు ఒక కొలిక్కి రాగానే EPFO ఖాతాదారులకు నేరుగా ATM సెంటర్కు వెళ్లి ఖాతాలోని డబ్బును డెబిట్ కార్డు ద్వారా విత్డ్రా చేసుకునే సదుపాయం అందుబాటులోకి వస్తుంది. అయితే విత్డ్రా లిమిట్ ఎంత అనే ప్రశ్న ఖాతాదారుల్లో తలెత్తే అవకాశం లేకపోలేదు. ఎందుకంటే EPFO ఖాతాలో ఉన్న మొత్తం సొమ్మును విత్డ్రా చేసుకునే అవకాశం ఖాతాదారుడికి ఉండదు. విత్డ్రాపై కేంద్రం పరిమితి విధించే అవకాశం అయితే ఇది. ఇక్కడ కొంత ఊరట కలిగించే విషయం ఏంటంటే, విత్డ్రాకి పరిమితికి సంబంధించి EPFO అనుమతి తప్పనిసరి కాదు. ఫామ్ ఫిల్లింగ్, EPFO ఆఫీస్కు ఒకటి రెండు సార్లు తిరగడం, కేంద్రం తీసుకురాబోతున్న ఈ కేంద్రం కొత్త విధానం వల్ల ఖాతాదారులకు తిప్పలు తప్పనున్నాయి. PF amount ఈ నెల నుంచే ATM ద్వారా విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది. ఈ కొత్త ఫెసిలిటీని తీసుకురావాలని ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్ చూస్తుంది. సబ్స్క్రైబర్లకు ATM కార్డులు మొదట ఇష్యూ చేస్తారు. వీటితో పాటు PF withdraw చేసుకోవచ్చు. మరోవైపు ఐఆర్ పెన్షన్ కోసం అప్లై చేసుకోవాలంటే జనవరి 31 చివరి తేదీ. గతంలో పేర్కొన్న జనవరి 15 నుంచి పొడిగించారు. EPFO ఈ వ్యాలెట్లను కూడా తీసుకొస్తుంది. PF amount ఈ వ్యాలెట్ల ద్వారా వాడుకోవచ్చు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయవచ్చు.